నాకు హక్కు
అప్పు అండి, అప్పు, క్రెడిట్, అప్పు.
లేదండి.
అప్పులు ఎక్కడ చేయలేదా మీరు?
మేము ఏదో కొద్దిగా ఉన్న దాంట్లో సర్దుకొని పోతా ఉంటాం.
సరే, నేనైతే అప్పు చేశాను సార్.
ఏం సార్?
లేదు లేదు, అంటే జనరల్ గా ఇంతకు ముందైనా కానీ, ఇంతకు ముందునైనా కానీ, అంటే జీవితం ఉంటాయి కదా.
ఆహా, ఎప్పుడు? ఇప్పుడా ఇంతకు ముందా? ఇప్పుడా ఇంతకు ముందా? ఓకే ఓకే. అంటే వీళ్ళు పెద్ద పెద్ద చేయాలనుకున్న వాళ్ళు అని అంటే వాళ్ళు చేస్తుంటారేమో. ఉద్యోగం చేసుకునే వాడికి ఏముంది, వచ్చిన దాంట్లో తింటూ గమన పోతుంటాడు.
అంటే ఇప్పుడు క్రైస్తవుడు ఎలా నా ఉద్దేశం ఏంటంటే సార్, ప్రతి వ్యక్తికి కూడా కష్టం వస్తుంది, నష్టం వస్తుంది, జ్వరం వస్తుంది, అన్నీ ఉంటాయండి.
అట్లా.
హిందూ ఎలా బతుకుతున్నాయి, క్రిస్టియన్ ఎలా బతికితే హిందూ కూడా అలానే బతుకుతున్నాడు.
అవును అవును.
మనం యేసయ్యను మన రక్షకుడిగా అంగీకరించినప్పుడు వీళ్ళందరికంటే కొంచెం మనం మెరుగ్గా బతకాలిగా.
మెరుగు అంటే ఎట్లా, ఏ రకంగా మెరుగు అంటారు? అంటే ఆర్థికంగానా, సామాజికంగానా?
రక్షకుడు అంటే ఎవరైనా అన్నిట్లో అండి. ఇప్పుడు మీకు రక్షకుడు అని వచ్చాను సార్, నేను మీ ఇంటికి మీకు రక్షకుడుగా ఉన్నా, మీ బాడీ గార్డుగా ఉన్నా, మీ మీద చిన్న ఈగ కూడా వాలకుండా చూసే బాధ్యత నాది, అవునా?
అబ్బాయి అలా అనలేదే వారు. మనది అసలు మన రాజ్యం ఈ లోకంలో లేదన్నారు కదా.
యేసుని రక్షకుడుగా కాదు కాదని, యేసుని రక్షకుడుగా అంగీకరించి బాప్టిజం తీసుకోవాలి, అవునా?
రక్షకుడు అవును, కానీ ఆ రక్షణ వేరే రక్షణ కదా గోపి గారు.
లేదు లేదండి, పాస్టర్లు కూడా అందరూ ఏం చెప్తారంటే యేసు రక్షకుడు అంటే దేనికి రక్షకుడు?
అది అబద్ధం. అన్ని అందరు చెప్పేది కరెక్ట్ కరెక్ట్ కాదులే కదా.
ఏం రక్షకుడు? మరి మీరు చెప్పండి సార్, ఏం రక్షకుడు?
ఆయన ఆత్మరక్షణ అంతే ఆయన.
ఆత్మలు మాత్రం రక్షిస్తే మరి ఈ స్వస్థతలు మిరాకిల్స్ అన్ని తప్పు అంటారా?
తప్పెట్లయితే ఈ లోకంలో మనకు ఏం కావాలో
మరి ఇంకేం సార్, ఇప్పుడు సార్ అన్ని మాటలు మీరు మాట్లాడకూడదు సార్. మీరు ఏమన్నారు? ఆత్మలు మాత్రమే రక్షిస్తాడు అన్నారు. మరి స్వస్థతలు ఉన్నాయా అంటే, మరి ఈయన స్వస్థతలు చేస్తున్నాడు కదా యేసయ్య. ఇప్పుడు కూడా కిడ్నీ వాళ్ళ కిడ్నీ తగ్గుతుంది.
ఇక్కడ బైబిల్లో ఉంది గోపి గారు. ఏమన్నారంటే మీ అక్కరతలు తీర్చు చేసేయండి చేసేయండి.
కాదు, ఒక్క నిమిషం సార్, నన్ను కంప్లీట్ చేయనియండి. ఇప్పుడు ఆయన రక్షకుడుగా ఉన్నప్పుడు మనకి రోగం తగ్గుతుంది, ఓకేనా? కొంతమంది అప్పులుంటే అప్పులు తీరినాయని చెప్తున్నారు సాక్ష్యాలు. కొంతమంది రేషన్ కార్డు రాకపోతే రేషన్ కార్డు ఏసై ఇప్పించాడని చెప్తున్నారు. అమ్మ ఒడి పథకం రాతే అమ్మ ఒడి పథకం ఏసై ఇప్పించాడని చెప్పారు. పాస్టర్ గారికి 1000 రూపాయలు ఇస్తే దేవుడు కాదు సార్, వినండి వినండి, ఈ కామెడీ వినండి.
నాకు అమ్మఒడి
నాకు పాస్టర్ గారికి 1000 రూపాయలు ఇస్తే దేవుడు నాకు 10,000 ఇచ్చాడని చెప్పారు. ఇవన్నీ సాక్ష్యాలు ఉన్నాయండి. పెద్ద లారీ వచ్చి ఒక కారుని కాదండి, ఒక పెద్ద లారీ వచ్చి కారుని గుద్దపోతుంటే రామ రామ అంటే లారీ పక్కెళ్ళలేదట.
నాకు కూడా తెలుసు కదా.
ఏసయ్యా అని నోట్లోంచి రాగా లారీ పక్కెళ్ళిపోయిందట. మరి ఇంత రక్షించే దేవుడు ఇవన్నీ సాక్ష్యాలే. నేను చెప్పినాయి కదా సార్, పంపించమంటే సాక్ష్యాలు కూడా మీరు ఒకసారి కొట్టి చూసుకోండి.
ఉన్నాయి ఉన్నాయి, భలే వాళ్ళే. మీరు అంటే నేను చాలా బ్రౌజ్ చేస్తుంటాను కాబట్టి ఆ రూపంగా మీరు మీ నంబర్ నాకు దొరికింది.
<chuckles> రక్షకుడు అంటే ఇది సార్ అర్థం. దీని అర్థం వీళ్ళు చెప్తుంది ఇది. అంటే మీ దృష్టిలో నాకు అనవసరం, మీ దృష్టిలో ఏముందని నాకు అనవసరం. వీళ్ళు చెప్పేది ఏంటంటే
అవునులే. నా దృష్టిలో కేవలం ఆత్మీయ రక్షణ, అది బైబిల్లో ఉంది కాబట్టి నేను చెప్తున్నా.
అదే సార్ ఇప్పుడు అదే సార్ ఇప్పుడు మనం జనాలు ఎట్లా ఉన్నారంటే ఎవడు తగ్గట్టు వాడు అనువదించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు మీరు ఆత్మీయ రక్షణ అన్నారు, మరి స్వస్థతలు ఉన్నాయని మీరు ఒప్పుకుంటారంటే ఒప్పుకుంటున్నారు మళ్ళీ.
అది కూడా ఎవరు అంటే నేను బైబిల్ ప్రకారం, నేను చదివిన జ్ఞానం ప్రకారం చెప్తున్నానండి. నాకేదో తెలిసి నేను పాస్ అయిపోయి లేదు ఇంతే అని
సార్ ఇప్పుడు స్వస్థతలు ఉన్నాయని మీరు బలంగా నమ్ముతారా?
ఉన్నాయి. నేను చేసినప్పుడు కూడా కొన్ని ప్రార్థనలు మా మిస్సెస్ చేసినప్పుడు కూడా జరిగాయి కనుక చెప్తున్నా, ఉన్నాయి అంటున్నా.
సరే సార్, మీకు నేను మీ క్రైస్తవ మతంలోకి వచ్చేస్తాను సార్. నాకు ఒక చిన్న కాదు కాదండి, చిన్న మెరాకిల్ చేయాలి సార్, అంతే, ఏమి లేదు.
అది వద్దులేండి పక్కన.
ఇప్పుడు మనుషులు చేసే పనులని దేవుడు కూడా చేస్తాడు, అవునా? మనుషులు చేసే పనులు దేవుడు చేస్తాడు కదా.
చేయడండి.
కాదు సార్, ఇప్పుడు మనుషులు అంటే ఇప్పుడు మీకు కాలు నొప్పి వచ్చింది సార్, దేవుడు తలుచుకుంటే కాలు నొప్పి తగ్గిలేడా?
అవును, చేయడు,
తగ్గిడా దేవుడు?
తగ్గాడు. ఎట్లా అంటారా ఇప్పుడు?
కాదండి, ఆయన తలుచుకుంటే అవుతుందా? కాదు సార్, నేను అడుగుతుంది అది కాదు, తగ్గిడని వదిలేసి ఆయన తలుచుకుంటే ఆయన తలుచుకుంటే తగ్గిపోతుందా లేదా?
అదే నేను చెప్పి అక్కడికే మీ పాయింట్ దగ్గరికి వస్తాను. తలుచుకుంటే అన్నారు కదా, ఒక్క నిమిషం ఆగండి, అక్కడే ఉండండి. ఆయన తలుచుకుంటే తగ్గుద్ది, మనం తలుచుకుంటే తగ్గదు.
మరి అదే అది నేను అడుగుతుంది. ఎముక ఇరిగిపోయింది సార్, యేసయ్య మహిమను చూపించి ఆ ఎముకను అంటించలేడా?
మనం అనుకుంటే అవదు, ఆయన అనుకుంటే అవుతుంది. మీరు చెప్పిన మాట ప్రకారమే ఆయన అనుకుంటే అవుద్ది.
అవుతుంది కదా. ఇక్కడ నేను అడిగే అవుద్ది సార్, నేను అడిగే పాయింట్ ఏంటంటే, ఎముక ఇరిగితే డాక్టర్ కట్టు కడితే తగ్గిపోద్ది, ఓకేనా? జ్వరం వస్తే తగ్గిపోద్ది, ఏ రోగం వచ్చినా మ్యాక్సిమం 99-95% మెడిసిన్స్ ఉన్నాయి, తగ్గుతున్నాయి. విత్ క్యాన్సర్ 4th స్టేజ్లో ఉండి అంటే కొంచెం లైఫ్ను కూడా ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా దేవుడు చేయగలడు, ఇవన్నీ కూడా మనుషులు చేసే పనులు దేవుడు చేయగలడు. కానీ మనుషులు చేయలేని పనులు కొన్ని ఉన్నాయండి. పూర్తి చెయ్యి చెయ్యిపోయి కింద పడిపోయి సగం చెయ్యి తెగిపోయింది, దీని చెయ్యిని మనుషులు మొలిపించలేరు. ఒక కాలు తెగిపోయింది, ఈ కాలును మనుషులు మొలిపించలేరు. చెక్క కాలు పెడతాం తప్ప, చెక్క చెయ్యి పెడతాం తప్ప, ఆర్టిఫిషియల్ లెగ్, ఆర్టిఫిషియల్ హ్యాండ్.
అవును.
గుడ్డు కనుగుడ్డు తెగి కింద పడిపోయింది, చెవి తెగి కింద పడిపోయింది. ఇలాంటి మెరాకిల్స్ దేవుడు మాత్రమే చేయగలడండి. మరి ఇప్పుడు మీ
మీరు ఎట్లా కన్ఫామ్ గా చెప్తున్నారు? ఒక్క నిమిషం అక్కడ ఆగండి.
ఇవన్నీ మనుషులు చేయలేరు కదా సార్, మనుషులు చేయలేని దేవుడు చేయగలడు.
అంటే మీ స్టేట్మెంట్ ఎట్టుందంటే ఈ చేయలేరు కాబట్టి.
నన్ను మీరు లోతుగా
లేదు లేదు, అర్థం చేసుకున్నాను గోపి గారు, అర్థం చేసుకున్నాను.
అర్థం చేసుకోండి సార్.
ఎందుకంటే నేను మర్చిపోతానని ఇక్కడ అడ్డు తగులుతున్నా, క్షమించాలి మీరు. ఎందుకంటే మళ్ళీ మీరంతా చాలా దూరం దీర్ఘంగా మాట్లాడుతున్నారు కదా, మళ్ళీ నాకు అవకాశం లేకపోవచ్చు, పైగా నాకు గుర్తు కూడా ఉండకపోవచ్చు.
అదే చెప్తున్నాను సార్, మనుషులు చేయలేని పని దేవుడు చేయగలడు, కానీ దేవుడు చేసే పనులు మనుషులు చేయలేరు. దీన్ని మీరు ఒప్పుకుంటారా?
దానికి ఒప్పుకుంటున్నా.
మళ్ళీ ఒకసారి చెప్తున్నా, దేవుడు చేసే పనులు మనిషి చెయ్యలేడు.
మనుషులు చేసే అన్ని పనులు దేవుడు చేయగలడు. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే,
మనుషులు చేసే పనులన్నీ అక్కడే నాకు ఇబ్బందికరంగా ఉంది.
చెప్పండి సార్.
మనుషులు చేసే పనులన్నీ దేవుడు చేయగలడంటే కొన్ని ఉంటాయి, కొన్ని ఆయన చేయడు అనమాట.
మెరాకిల్స్ అండి సార్, సార్ మెరాకిల్స్
ఓహో, మిరాకిల్స్ అనే మాట ఆ యాంగిల్లో
అని నేను చెప్తుంది. నేనేం దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నా అంటే స్వస్థతలు, స్వస్థతలు.
అర్థమైంది.
ఇప్పుడు అంటే మాకు జ్వరం వచ్చింది సార్, ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గుద్ది, దేవుడు కూడా తగ్గిస్తాడు.
ఓకే ఓకే ఓకే.
కానీ మనిషి చేయలేనిది ఏంటి? ఈ చెయ్యి తెగిపోయి శాంతం పడిపోయింది అనుకోండి, ఆ చెయ్యిని మొలిపించడం ప్రపంచంలో ఏ శాస్త్రవేత్త కానీ ఏ డాక్టర్ వలన కాదు. ఒప్పుకుంటారా? అది ఒక భగవంతుడి వల్లే అవుతుంది.
అవును
ఒప్పుకుంటారా దీనికి?
అవును అవును.
నేను అడిగేది ఏంటంటే మెరాకిల్స్ అంటే అయి కాదండి, మనుషులు చేయలేనివన్నీ దేవుడు చేస్తే అప్పుడు దాన్ని మెరాకిల్గా నేను యాక్సెప్ట్ చేస్తాను. సపోజ్ కన్ను, చెవి, కాలు ఇవన్నీ తెగిపడిపోతే వీటిని మళ్ళీ మొలిపించగలగాలి. మొలిపించినప్పుడే కరెక్ట్గా దేవుడు చేసినట్టు అని చెప్పి నేను నమ్ముతానండి. ఇప్పుడు నాకు జ్వరం వచ్చింది సార్, నేను ప్రార్థన చేసుకున్నా తగ్గిపోయింది. ఒక్కొక్కసారి మన ఒంట్లో రెసిస్టెన్స్ పవర్ ఉంటే ఆటోమేటిక్గా జ్వరం కూడా తగ్గిపోయిద్ది,
ప్రార్థన చేయక్కర్లే, ఆటోమేటిక్ తగ్గిపోతుంది. అవును.
తగ్గిపోతుంది. ఎందుకంటే రెసిస్టెన్స్ పవర్ ఉంటే దానికి ఫైట్ చేస్తుంది. అది ఫైట్ చేయలేని పక్షంలో మనం బయట నుంచి మెడిసిన్ తీసుకుంటే తగ్గిపోతుంది. ఇవన్నీ కూడా మనుషులు చేయగలరు.
మీ సమయం ఎక్కువ తీసుకుంటున్నాను నేను, మీకు ఇబ్బంది పెడుతున్నానా?
కానీ నేను పర్లేదు పర్లేదు, అయ్యయ్యో మన చర్చ మాత్రమే ఇది. నా డౌట్లు నేను అడిగే ప్రశ్న ఏంటంటే సార్, ఒక్కటే సార్, మిమ్మల్ని స్వస్థతలు ఉన్నాయన్నారు కాబట్టి ఒక చెయ్యి తెగిపోయిన వ్యక్తికి మీరు గనక చెయ్యి మొలిపించారు అంటే ఖచ్చితంగా మనుషులు చేయలేని పని దేవుడు చేశాడు కాబట్టి ఇది మెరాకిల్ అని చెప్పి నమ్ముతాను సార్.
ఓకే ఓకే.
ఇది మీరు చేయగలగరంటే చెప్పండి, నేను మీ ఇంటికి వస్తాను.
అద్భుతం సార్, చాలా
నేను యేసయ్యని దేవుడిగా రక్షకుడిగా అంగీకరిస్తాను.
మంచి మాట అడిగారు
ఇది కనుక మీరు ఇది ఏంటంటే
గోపి గారు, ఒక మంచి మాట అడిగారు చెప్పొచ్చా?
చెప్పండి సార్.
ఇలాంటి అద్భుతాలన్నీ మీరే అన్నారు, ఆయన తలుచుకుంటే చేయగలరు కదా అని.
అవునండి, అవును.
మనం అడిగితే చేసేవాడు దేవుడు కాదు కదా గోపి గారు.
మరి ప్రార్థన చేయటం దేనికి సార్ ఇంకా మనం?
ఏది ఆ చెయ్యి అతికించమని ప్రార్థన చేస్తామండి?
అవును, ఇప్పుడు తెగిపోయింది సార్.
గుడ్డు పడిపోయింది కింద కనుగు చిచ్చి అట్లా ఎవరు నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు ప్రార్థన చేయరు గోపి గారు.
ఏసయ్యా నాకు చెయ్యి మొలిపింది సార్. ఒక్క మాట సార్, ఏ సార్ ఇప్పుడు మన దగ్గర లేని దేవుణ్ణి అడగటం తప్పు కాదండి. అయ్యో అదేంటి సార్?
అయ్యయ్యో అది కాదు, అవకాశం ఉన్న చోట సహాయం చేయమని అడుగుతారు కానీ
అయ్యో కాదు సార్, కాదు కాదండి,
ఏమండి?
దేవుడిని తెగిపించి నతికించి ఏసయ్యా అని అడుగుతారా?
కాదు. ఒక్క మాట అండి, ఇప్పుడు వీడు చేయలేక ఇబ్బంది పడుతున్నప్పుడు దేవుని ప్రార్థన చేసుకొని చెయ్యి తెప్పించి దేవుడు అంటే తప్పేముందండి దాంట్లో? ఆలోచించండి మీరు.
అయ్యయ్యో, వాడికన్నా పిచ్చోడు ఇంకెవరన్నా ఉంటారా గోపి గారు చెప్పండి?
ఎందుకండి అంటే మెరాకిలు దేవుడు కాదండి, ఇది మీరు చెప్పేది డైరెక్ట్ దేవుడు లేడని ఇండికేషన్ వస్తుంది నాకు.
నాకు తెలిసి ప్రపంచంలో ఎవడ చేయడు అట్లా.
ఇప్పుడు దేవుడు లేడని ఇండికేషన్ వస్తుంది మీ దగ్గర నుంచి మీరు చెప్పిన మాటకి.
ఆహా, వృధా అయిపోయిన దాన్ని.
దేవుడు చేస్తే మెరాకిల్, నేను ఇంత ముందే చెప్పా, మనుషులు చేసే పనులు దేవుడు చేస్తాడు, దేవుడు చేసే పనులు మనిషి చేయలేడు. ఇంత ముందే స్టేట్మెంట్ ఇచ్చి అవునన్నారు మీరు. మనిషి చేయి మొలిపించడం
లేదు లేదు, ఎవరు అట్లా ప్రార్థన చేయరు గోపి గారు.
సార్. ఒక అతను మీకు ఎందుకు సార్ ఇతను ఒక నిమిషం, నాగపాల్ అని ఒక అతని పేరు ఎప్పుడైనా విన్నారండి
వినలేదు వినలేదు,
సార్? అతను
నాకు నవ్వు ఆగట్లేదు.
కాదు కాదు సార్, ఒక్క నిమిషం సార్, నేను చెప్తాను, ఉదాహరణ కూడా చెప్తాను. ఆ నాగుపాల అతను స్తంభం మీదకి కింద పడిపోయాడండి. ఈ రోజు కూడా అతను క్రైస్తవుడే. కొట్టి చూడండి నాగుపాల్ అని చెప్పి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది అతనికి కూడా. నాగుపాల్ అతని పేరు.
నాగ్పాల్.
అతను 5 సంవత్సరాల నుంచి బెడ్ మీద ఉన్నాడు సార్. దాంట్లోనే పాస్ పోసు స్తంభం ఎక్కి పడిపోయాడు, నడుము విరిగిపోయింది. ఇక అతను 5 సంవత్సరాల నుంచి అలానే యేసయ్యని నమ్ముకుని ప్రార్థన చేస్తున్నాడు రోజు. డాక్టర్లు ఎవరు కూడా ఇది జరగదు, ఇది జరగదు, అసలు మీ వాడు ఇంకా జీవితాన్ని బెడ్ మీదే ఉండాలన్నారు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా బెడ్ మీద ఉన్నాడు. నాకు నేను లైన్ లో ఉంటే కొట్టి చూడండి నాగపాల్ అని చెప్పి. డాక్టర్లు వల్ల కాదని చేతులు ఎత్తేసారు.
పర్లేదు పర్లేదు.
అతను ఈ రోజు కూడా బెడ్ నుంచే ప్రార్థన చేసుకుంటూ కూర్చుంటాడు. మరి అలాంటి వాళ్ళకి స్వస్థత కలిగించాలి కదండి దేవుడు. నేను ఏదో చెయ్యి కాలని ఉదాహరణ చెప్పాను కానీ
మా మిస్సెస్ లో చేశారు గోపి గారు. మా మిస్సెస్ విషయంలో చేశారు.
అతను ఏం చేశారండి?
ఆమె ఆల్రెడీ దాదాపు ఇక 4 టైమ్స్ చనిపోతుంది, ఇంకా లాభం లేదని డాక్టర్లు అంతా చెప్పేశారండి.
ఏంటి సార్ ప్రాబ్లం ఏంటి
కడుపులో వచ్చి మల్టిపుల్ అల్సర్స్ వచ్చి మన మ్యూకస్ అని ఉంటుంది కదా, కండలు,
సార్? ఇవన్నీ ఆపరేషన్ చేయకుండా జరిగిందా? మిరాకిల్ ఆపరేషన్ చేసిన రోజు జరిగిందా?
ఆపరేషన్స్ ఏం జరగలేదు గోపి గారు, ఏమి జరగలేదు.
అసలు ఆపరేషన్ జరగకుండా తగ్గిపోయిందా?
అవునండి అవును.
ఆ మెడిసిన్స్ కూడా ఏం వాడలేదా?
అది మాత్రమే కాదు, మనకు
కాదండి, మెడిసిన్స్ కూడా ఏం వాడలేదా?
మెడిసిన్స్ అయితే ఇప్పటికి వాడుతున్నామండి.
<laughs> ఓ పని చేయండి సార్, మీకు షుగర్ ఉందా సార్? ఏమనుకోకుండా అడిగానని.
షుగర్ లేదు, బీపీ లేదండి, దేవుని కృప వల్ల.
సరే, ఎవరైనా మీ చుట్టాల్లో వచ్చినప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు షుగర్ బీపీ టాబ్లెట్లు మానేసి ప్రార్థన చేసుకోండి సార్. మీకు గనక కనీసం ఆ షుగర్ అన్నా మీకు కంట్రోల్ వచ్చింది అనుకోండి.
దాన్నే విశ్వాసం అంటారు కదా, దాన్నే విశ్వాసం అంటారు కదా గోపి గారు.
అదే అదే విశ్వాసం, అదే సార్, మీ విశ్వాసం బలంగా ఉందనుకోండి. నేను కూడా మీరు షుగర్ వేసుకోకుండా టాబ్లెట్లు వేసుకోకుండా మీరు షుగర్ తగ్గింది అనుకోండి, లేదా బీపీ తగ్గింది అనుకోండి, ప్రార్థన చేయటం
టాబ్లెట్స్ వేసుకోవద్దని అయితే బైబిల్లో లేదని నా ఉద్దేశం గోపి గారు.
కాదండి, మెరాకిల్ జరగాలండి.
రోగి
ఇప్పుడు మెరాకిల్ అంటే మనిషి చేయలేడు, టాబ్లెట్ వేసుకోకుండా షుగర్ని కంట్రోల్ చేయలేడు మనిషి, టాబ్లెట్ వేసుకోవాలి.
లేదండి, నేను ఒక ఆకు చెప్తాను, దాని కానీ టీలే తాగారంటే మీకు ఏం టాబ్లెట్ ఏం అక్కర్లే.
ఏంటండి?
ఒక ఆకు చెప్తాను నేను.
నాకేం లేదు, షుగర్ ఏం లేదు సార్ నాకు.
లేదు లేదు, మీకు చెప్తున్నాను అంటున్నాను, మీరు వేసుకోమని చెప్పట్లే నేను.
అదే ఇన్సులిన్ నాకంటారులేండి, అవి చూసేయాలండి, బొచ్చుడు ఐడియా ఉంది నాకు. ఇన్సులిన్ నాకంటారు.
ముష్టాక్ అంటాం దాన్ని మన సాంప్రదాయం ప్రకారము, మన హిందూ సంప్రదాయం ప్రకారం అమ్మాయి పెద్ద ముత్తైదు, ఇది ఏమంటారు, పెద్దమ్మాయి అయితే ఆ అమ్మాయిని ఒక చోట కూర్చోబెట్టి చుట్టూ ఆకులు తడికి ఒకటి కడతారు. మీకు ఐడియా ఉందా? మీకు తెలుసా?
తాటాకండి, తాటాక?
తాటాకు కాదు గోపి గారు, ఇది ముష్టాకు అంటారు, ముష్టాకు.
ఆహా, ఏం ఐడియా లేదు సార్.
దాంతోనే ఎందుకు కడతాం అంటే, నేను దాదాపు 28 సంవత్సరాలు శివభక్తుడిగా ఉండేవాడిని.
కాబట్టి మేము బార్బర్స్ అండి, బై క్యాస్ట్ బార్బర్స్.
ఆహా! ఓకే అండి. ఓకే. ఓకే.
కాబట్టి ఎత్తి నిద్ర లేచిన నుంచి అన్ని పూజలు పునస్కారాలే మనోళ్ళు.
అంటే సార్ ఇప్పుడు జనాలు ఎట్లా ఉన్నారంటే సార్, నాకు ఏదో అద్భుతం జరిగితే దేవుడిని నమ్ముతున్నాను. నాకేదో జరిగితే అద్భుతం జరిగితే దేవుడిని నమ్ముతున్నారు.
అదే కదా తప్పు గోపి గారు.
ఆ!
మాకు తెలిసిన వాళ్ళకి కూడా మేము చెప్పేది, దేవుడు మనం ఎదురు చూస్తున్న దీనికి దైవ లక్షణాలకి చాలా తేడా ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
ఆడ యాక్సిడెంట్ తప్పించినాడు, ఏడు డబ్బులు సమకూర్చినారు, ఇది కాదండి, ఇంకా హయ్యర్ లెవెల్ ఉంటుంది.
ఆహా! అవునండి. అవును.
నేను భగవద్గీత, ఇదిగో నా పక్కన ఉంది భగవద్గీత, ఇప్పుడు కూడా భగవద్గీతను ఖురాన్ను బైబిల్ని మూడింటిని చదువుకుంటూ ఉంటాను నేను అనమాట.
హ్మ్. హ్మ్. హుహుహు. సార్ నాకు వాట్సాప్‌లో హాయ్ అని పెడితే నేను ఒక లింక్ పంపిస్తానండి.
కాబట్టి
మీరు ఒకసారి అదంతా స్టడీ చేయండి. మొత్తం ఇంగ్లీష్‌లోనే ఉంటది. మీకు ఈజీగా అర్థం అవుద్ది.
లేదు మీరు చెప్తున్నవి మీ సొంతంగానో ఏదో ఇప్పుడు లైవ్ లో కూడా మీరు కొన్ని వీడియోలు చూపించారు, జీసస్ బాస్టర్డ్ అని వాడు పాట పాడాడు, వీడు పాట పాడాడు అని చెప్పి
హ్మ్. అవును. మనం అనలేదు సార్ అయన్నీ కూడా పొరపాటున ఎప్పుడు మనం అనలేదు.
మీరు చూపించారని నేనే చెప్తున్నాను.
హ్మ్.
మీరు చెప్తున్నారు నేను అన్నట్లే, మేము నిందించట్లే, మీరు చూపించారు, ఉన్నాయి, దాని ఏముంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నచ్చని ఆయన పైన ఆయనైనా చెప్తాము, నిజమై ఉండొచ్చు, వాస్తవం మనకు అది కాదు కదా.
హ్మ్. హ్మ్. అంటే అప్పట్లో ఆ గే కల్చర్ ఉందండి.
ఇప్పుడు మూడు గ్రంథాలని
అంటే ఈయన చేసాడో లేదో నేనైతే గ్యారంటీగా చెప్పలేను. కానీ అప్పట్లో గే కల్చర్ అయితే ఉంది.
ఇప్పుడు కూడా ఉంది, అప్పుడు ఉంది అనుకోండి, ఉన్నది.
హ్మ్. అప్పుడు ఉన్నది. ఇప్పుడు అవునండి. అవునవును.
యేసుక్రీస్తు కాలమందు వీళ్ళు నపుంసకులు కూడా ఉన్నారు.
హ్మ్. ఉన్నారండి.
ఆయన ఉన్నారు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అది నేను
ఇంకో మాట కూడా ఉంది సార్. నపుంసకులకు మాత్రం పరలోక రాజ్యం ఉంటుందని కూడా రాశారు బైబిల్‌లో.
ఏమోలేండి, దాని గురించి నేను స్టడీ చేయలేదు గోపి గారు.
ఆ! అందుకని చెప్పి అప్పట్లో ఎప్పుడు జస్ట్ 1500 లోనే ఎప్పుడు అందరూ తన అంగాలను కోసేసుకున్నారు.
స్టడీ చేసి
ఆ! దేవుడు నపుంసకులకే దేవుని రాజ్యం ఉంటుందనేసరికి
కాదు, ఏసై సిలువ వేసుకున్నాడని ఈ రోజు కూడా ఈ కొరియా ప్రాంతాల్లో కొంతమందిని వేసుకుంటున్నారు.
ఏసుకున్నారు. అది తప్పుగా <laughs>
అట్లాంటి ఎర్రోళ్ళని పిచ్చోళ్ళని ఏం చేయలేము గోపి గారు.
ఆ! అవునండి. అవును.
అలాంటి ఎర్రోళ్ళని పిచ్చోళ్ళని ఏం చేయలేమండి.
అవునండి. అవునవును. వాస్తవమే అది.
నువ్వు చేయగలిగిన పనిని కూడా విశ్వసించి నీకు జరిగిపోతుందని ఏ పాస్టర్ చెప్తే నమ్మక్కర్లా.
<chuckles> ఆ!
అది నువ్వు చేయగలిగిన పని నువ్వు తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఇంట్లో కూర్చొని గవర్నమెంట్ ఉద్యోగం నాకు కావాలి ఏసయ్యా తీసి అంటే రే నాయనా నువ్వు వెళ్ళి ప్రయత్నం చేయరా బాబు అంటాడు దేవుడు.
హ్మ్. హ్మ్.
ప్రయత్నం చేయి, నీ ప్రయత్న సంకల్పాన్ని నేను బలపరుస్తాను, నీకు బలము సంకల్పం ఎక్కువ వస్తుంది, విశ్వాసం పెరుగుతుంది, నువ్వు జాబ్ కొట్టగలవు అనే మార్గమే కానీ ఏసైది నీ ఇంట్లో కూర్చొని నువ్వు జాబ్ ఇచ్చావు నా ఇంటికి రప్పించంటే ఇంతకన్నా ఎర్రి పిచ్చి ఏమన్నా ఉంటుంది
ఇప్పుడు హ్మ్. హ్మ్. గీత గూడా అదే చెప్పిందండి. భగవద్గీతలో గూడా నువ్వు కష్టపడి పని చేయి.
కదా కదా మరి.
నీకు ప్రతిఫలం నేనిస్తాను. ఆ ప్రతిఫలం నీకెంత రావాలో అది నేను చూస్తాను. అంతేగాని అట్లని నువ్వు కర్మలు చెయ్యి. నేను ప్రతిఫలం ఇస్తాను, కర్మలు చేయటం మానొద్దని చెప్పాడు.
లేదు లేదు గోపి, అట్లా ఎవరన్నా చెప్తే అవన్నీ దండగా పాస్టర్లు ఏదో చేసి అని చేస్తారు కానీ బట్ ఈ దేవుడు
హ్మ్. సార్ ఇప్పుడు క్రిస్టియానిటీ నాశనం, ఇప్పుడు క్రిస్టియానిటీ నవ్వుల పాలైతుందండి కేవలం ఎవరి వల్లండి?
అదే అధ్యయనం చేయకుండా దేవుని యొక్క సంకల్పం తెలుసుకోకుండా మాట్లాడేయటము దీనివల్లనే నేను చెప్పలేను.
పాస్టర్ల వల్ల అండి.
పాస్టర్ల వల్లనే కాకపోవచ్చు. ఇప్పుడు నాలాంటోడు
లేదు లేదండి. ఇప్పుడు బెల్లంపల్లి ప్రవీణ్ ఉన్నాడండి, అన్ని మెరాకిల్ చేస్తుంటాడు. ఏసై కంటే ఎక్కువ మెరాకిల్ చేశాడండి బెల్లంపల్లి ప్రవీణ్, తెలుసా మీకు?
ఆహా, బెల్లంపల్లి ప్రవీణ్ చేశారంటే నేను నమ్మను, కానీ ఏసై ప్రార్థన చేసినప్పుడు జరుగుండొచ్చు అంతే.
అట్లా ఎట్లా జరుగుతుంది సార్?
మనిషి చేయలేరు. లేదు గోపి గారు, నేను ఒక అంశం ఏసయ్యే చేయలేదన్న విషయం నేను ఒకటి చెప్తాను.